బుద్ధుని మొదటి శిష్యులు. బుద్ధుని మొదటి బోధ ధమ్మచక్కప్పవత్తన సూత్రం, ధర్మచక్ర పరివర్తన సూత్రం సారనాథ్లోని ఐదుగురు తపస్వులకి వినిపించబడింది. ఈ ఐదుగురు తపస్వులు పంచవర్గీయులు, పంచవగ్య అని పిలువబడతారు. వారు బుద్ధుని మొదటి శిష్యులు. ఒకటి కొండన్న కౌండిన్న బుద్ధుని బోధనను అర్థం చేసుకున్న మొదటి వ్యక్తి. బుద్ధుడు ఆయనకు నాలుగు బృహత్తర నిజాలు, ఫోర్ నోబుల్ ట్రూత్స్ చెప్పినప్పుడు కొండన్న వాటిని అర్థం చేసుకుని మొదటి శిష్యుడిగా బుద్ధుని అనుసరించాడు. కొండన్న ఆ తరువాత ఆర్హంతత్వం పొందాడు. రెండు వప్ప, మూడు భద్దియ, నాలుగు మహానామ బుద్ధుని మొదటి బోధలో పాల్గొన్నారు. అస్సజీ ఆస్వజిత్ బుద్ధుని మొదటి ఐదుగురు శిష్యులలో ఐదవవాడు. ఈ ఐదుగురు సిద్ధార్థునితో తీవ్ర సత్యాన్వేషణ చేశారు. బుద్ధుడు జ్ఞానాన్ని ఆర్జించిన తరువాత తన జ్ఞానాన్ని మొదట తన పూర్వ సహచరులతో పంచుకున్నాడు. వారే తన మొదటి శిష్యులయ్యారు. ధమ్మచక్కప్పవత్తన సూత్రంలో బుద్ధుడు అందించిన నాలుగు ఉన్నత సత్యాలు మరియు ఆచ్ఛాద మార్గం వంటి ముఖ్యమైన విషయాలు ఈ సూత్రంలో ఉన్నాయి. దీనితో బుద్ధుని బోధన ప్రారంభమైంది.